మీకు అవేర్నెస్ క్యాంప్ కూడా ఒకసారి నేను సిఐ గారు కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు కూడా చెప్పినారు మీ ఆర్పీలకు కూడా ఏ విధంగా ఉన్నది. ఇంకొకటి కూడా మేడం, వీళ్ళకి స్పష్టమైన ఆదేశం అంటే రూల్ పొజిషన్ అనేది అందరు ఆర్పీలకి అందరు లీడర్లకు కూడా తెలిసేటట్టుగా స్పష్టంగా గైడ్ లైన్స్ అనేది మీరు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా ఇచ్చి మీ సిబ్బంది కూడా ఏదైనా స్పష్టంగా వాళ్ళకి అంటే ఇది ఈ విధంగా ఉంటే రూల్ ఈ విధంగా ఉంటుంది, లేదు ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఆ చట్ట ప్రకారంగా చర్య తీసుకోవడం జరుగుతుంది అనేసి కూడా మేడం గారు ఇప్పుడు మీకు అందరు కూడా గైడ్ లైన్స్ అనేది ఇస్తారు. ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా అందరు కూడా ఉంటూ మీ మన మెప్మాకి మీ గ్రూప్లకు కూడా అందరు కూడా.
అంటే అతడు ఒక భర్త కూడా పిలవడేమో, బయట పోండి, ఎవరు ఎవరు మిమ్మల్ని నోరెత్తమనేది ఎంత అసహ్యంగా అసలు అవి ఆ మాటలు వింటే ఇలాంటి వాడిని ఆడేళ్లకు ఒక ఆఫీసర్గా పెట్టినారంటే చాలా చిగ్గుచేటుగా ఉంది మాకు. ఎందుకు వాళ్ళకు చెల్లెళ్ళు ఉంటారు, వాళ్ళకు భార్యలు ఉంటారు, ఎలా ఇతను మమ్మల్ని డీల్ చేస్తున్నాడో మాకు తెలియడం లేదు. మేమేమి అలాంటి ఇలాంటి క్యాండిడేట్లం కాదు, మంచి లైఫ్, మంచి పిల్లలతో మంచి కుటుంబంలో ఉండేవాళ్ళం. ఆయన మాట్లాడే మాటలు అసభ్యంగా ఉంటాయి. ఆయనకు నచ్చితే లోన్ ఇస్తాడు, నచ్చకపోతే లోన్ కాదు కదా, దాంట్లో మాకు అర్హత కూడా లేదని కాగితం సృష్టించి ఇళ్ళకు పంపిస్తాడు. ఎంతవరకు సార్ న్యాయం మాకు? ఇది న్యాయమేనా? లంచం అడుగుతాడు. ఆ గ్రూపు సంతకం పెడితే రెండు వేలు ఇవ్వాలంట. అది ఎవరితో? వాళ్ళ సంఘం ప్రెసిడెంట్లను కుమ్ముగూడిస్తాడు. సంఘం ప్రెసిడెంట్లు సుబ్బయ్య సార్కి ఇంత ఇవ్వాలా, ఆర్పికి ఇంత ఇవ్వాలా, నాకు ఇంత ఇవ్వాలా ముద్ర వేసినందుకని ఇంత దోపిడీలు సార్. మేమే వడ్డీలు కట్టి మేమే ఇన్ని చేసి మేమే వంద రూపాయలు పొదుపుతో నూట నలభై రూపాయలు నలభై రూపాయలు వడ్డీ చెల్లిస్తున్నాం వందకు. మరి మేము తీసుకునే లెక్కకు కింది మీదికి వడ్డీ పెడుతున్నాం. ఎక్కడ సార్ మాకు న్యాయం జరుగుతుండేది? ఎటువంటి న్యాయం జరుగుతుంది సార్ మాకు? జగన్ సార్ గారు మీరు ఏ విధంగా మహిళలకు న్యాయం చేకూరుస్తున్నారు సార్ మీరు? దయచేసి మీరు ఒక్కసారి పొదుపు సంఘాలను గట్టిగా కేకలేసి చూడండి సార్ మాకెళ్ళి. Thank you sir.
Group నేను సెకండ్ లీడర్ను. ఫస్ట్ లీడర్ చనిపోతే ఒక చదువురాని ఆమెను పెట్టుకొని నేను అది వెంకటలక్ష్మి పెట్టింది.
చదువురానా అది వెంకలక్ష్యమే పెట్టింది.
వెంకటలక్ష్మ పెట్టినాక సరేలే ఏం లే నేను అన్నీ జరుపుకుంటా నేను ఇంతవరకు వచ్చేసాను. కానీ మావి శ్రీనిధి డబ్బులు పదమూడు వేల నాలుగు వందల కోసము నేను జనవరి ముప్పయో తేదీ ఇరవై రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నేను స్పందనలో పెట్టినాను. స్పందనలో పెడితే ఆర్పి ఇంటికాడికి వచ్చి నీకు లోన్ పెడతానని చెప్పి సుబ్బయ్య సారు ఆర్పి కలిసి బుక్లో ఏదో నా హరిత కుమారి నేర్పించింది, హరిత కుమారి వల్ల నీకు ఈ లోను రాదని చెప్పి నన్ను బెదిరించి ఉదిరించి ఏదో చేయనికి పోయినారు. దాన్ని కనుక్కొని హరిత కుమారి పోలీస్ స్టేషన్కి పోయి వెంకటలక్ష్మి వచ్చి ఇంటికాడికి వచ్చి నన్ను తిట్టింది.
ఆమె తిట్టింటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చింటే మా సభ్యులు నల్ల కువ్వ చేసుకొని సుబ్బయ్య సారు, వెంకటలక్ష్మమ్మ ఇద్దరు కలిసి కువ్వ చేసుకొని వాళ్ళు ఏం మీకు లోన్ కావాలన్నా, మీకు సెకండ్ లీడర్ కావాలన్నా అని చెప్పి నన్ను నా డబ్బులు నేను తీర్మానం రాసుకోలేదు, నా సంతకాలు పెట్టుకోలేదు, నా డబ్బులు ఇవ్వలేదు, నావి అన్నీ ఇంకా గ్రూప్లోనే ఉన్నాయి. ఏ విధంగా నన్ను తీసేసినాను, నేను ఏ విధంగా అర్హురాలను కాదు, నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు, నాకేమో ఆస్తులు లేవు, ఏం లేవు.
నేను అర్హులను కాదు, నేను నెల నెల కట్టుకోలేదు
నేను నెల నెల మిషన్ కుట్టుకొని పొదుపులు కట్టుకుంటున్నాము.
కట్టుకు
ఈ పొదుపుల కూడా ఇంత దోపిడీ ఉంది అని నాకు ఇప్పుడే అర్థమైంది.
మేము ఈరోజు పీడీ మేడం కలవనీకి వస్తే కూడా శోభా మేడము అందరూ బయటికి దొబ్బుతున్నారు మమ్మల్ని.
మే మేము ఈరోజు పీడీ మేడాన్ని కలవనీకి వస్తే మమ్మల్ని కలవను
లోపలికి కూడా రానేలే. ఆర్పీలను అందరినీ మీటింగ్లు ఉన్నాము, మీరు ఎవరు లోపలికి రాకూడదు, మీరు మా మీరు పీడీని కలవాలంటే బయట కలవండి అని మమ్మల్ని లోపలికి కూడా రానిలేదు.
లోపలికి రాని వాళ్ళ దండా బయటపడుతుందని.
ఎలా మేము కర్నూలుకి ఎన్నిసార్లు పోయినాము పీడీ గారిని అక్కడ అడిగాము, ఇప్పటికీ న్యాయం జరగలేదు. ఇక్కడికి వచ్చిందని మేము ఆతృతతో వస్తే మమ్మల్ని లోనికి కూడా రానివ్వటం లేదు. ఎంత దందా చేస్తున్నారో గవర్నమెంట్ ఎంప్లాయీలు వీళ్ళు. దిగిపోయిన వాళ్ళే, అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళే, వాళ్ళనే దద్దన మీద కూర్చోబెట్టి వాళ్ళతోనే మీటింగులు జరుపుతున్నారు. వరాల మంది చేసినారంటారు, ఎంకలక్ష మంది చేసినారంటారు. ఎంకలక్ష మంది తీసేసింటే ఎలా కాశీనాయన ఐక్య సంఘ ఐక్య సంఘంలో మీటింగ్ ఉందని నన్ను దొంగగా పిలిపించి నా మీద దాడి చేసి ఎస్టీ నన్ను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టించారో తెలియదు. నన్ను ఇరవై మంది పట్టుకొని కొట్టి నా చీర లాగితే నేను తప్పించుకోవడంలో ఆమెకి కొంచెం గాయమైతే నన్ను అందరు కలిసి ఇరికిచ్చి కేసు నమోదు చేశారు. ఒక పొదుపు దానికి కేసులు కూడా నమోదు చేస్తే మా భర్తలు ఇళ్ళల్లో మమ్మల్ని ఉండనిస్తారా? మా పిల్లల లైఫ్లు ఎలా ఉంటాయి? మేము సాదా సీదా పొదుపు చేసుకునే వాళ్ళకు ఇలాంటి సంఘటనల ఈ జగనన్న ప్రభుత్వం ఇంత దారుణంగా ఉందా? మేము కలలో కూడా ఊహించలేదు. మా డబ్బులు కట్టుకొని, మా వడ్డీలు మేము కట్టుకొని, మేము అన్నీ కట్టుకొని వీళ్ళకి జీతాలు మా వల్ల వస్తుంటే మమ్మల్ని ఇంత దారుణంగా హింసిస్తున్నారు. మమ్మల్ని దయచేసి కాపాడండి. జగనన్న కాపాడుతాడా? మోడీ గారు కాపాడుతారా? ఎవరు కాపాడుతారు? కలెక్టర్ దగ్గరికి వందల సార్లు పోయినాం, న్యాయం జరగలేదు. ఎమ్మెల్యేల దగ్గర పోతే ఎమ్మెల్యేలు రాజకీయాలను ముందర పెట్టి మమ్మల్ని తొలగిస్తున్నారు. మాకు రాజకీయ మా మేము హౌస్ వైపులం, సాదా సీదా పిల్లల్ని బడికి పంపించుకొని మిషన్లు కుట్టుకొని ఇంట్లో ఏదో చిన్న పొదుపులు నడుపుకునే మహిళలను ఇలా గోడాడేయడం ధర్మం కాదు, న్యాయం కాదు. మమ్మల్ని రక్షించండి. మాది నగరం ఎంబీ నగరు. నేను గతంలో కాశీనాయన ఐక్య సంఘంలో నా నవ్య గ్రూప్ అనేది నేను ఏర్పాటు చేసుకున్నా. రెండు వేల తొమ్మిదిలో మాది సంఘంలో ముద్రపడింది.
మేము ప్రతి నెల డబ్బులు బాగా కట్టుకుంటూ ఐక్య సంఘంలో శ్రీనిధులు అన్నీ కడతా వచ్చాము.
నిమిషంలో అయిపోతుంది. వెనకాల ఎవరు లేకపోతే ఎట్లంగా? మీకోసమే కదా.
మా దాంట్లో కాశీనాయన ఐక్య సంఘం వెంకటలక్ష్మమ్మ అనే ఆమె డెబ్బై ఎనిమిదేళ్ళు. ఆమె రెండు సంఘాలను విడదీసి మాకు తెలియకుండానే ఫోర్జరీ సంతకాలతో ఆర్పీలను అండగా చూసుకొని మేము కట్టిన డబ్బులు లెక్కలు చెప్పకుండా మాకంతా దందా చేస్తుంటే మేము ప్రశ్నించినాం మీటింగ్లో. అప్పుడు సుబ్బయ్య మాకు ఆ మీటింగ్లో నోరెత్తకుండా మమ్మల్ని అసభ్యంగా మాట్లాడాడు. నోరు మూయండి, మీరు నోరు మూస్తేనే మీటింగు, లేకుంటే మేము పోతామని. మేము ఒక ఆఫీసర్స్ వచ్చినప్పుడు కూడా మేము నోరు ఎత్తలేకపోతే మా స మా మేము కట్టిన డబ్బులకు మాకు సెక్యూరిటీ లేదని మేము ప్రశ్నించినాము. శోభా మేడము, సుబ్బయ్య సారు, అమ్మ శ్రీనిధి డబ్బులు ఎవరి డబ్బులు వాళ్ళు తీసుకోమని ఆయన మీటింగ్లో చెప్పడం జరిగింది. మాకు ఆ డబ్బుల గురించి మేము ఎన్నిసార్లు అడిగినా ఐక్య సంఘం ప్రెసిడెంట్ కాశీనాయన ఆమె ఆమె ఏం డబ్బులు మీకు వస్తుంది, ఖర్చులకు అయిపోయింది, ఈ ఖర్చు పెట్టినా ఆ ఖర్చు పెట్టినా అని మమ్మల్ని బొకాయిస్తే మేము ఆమెను నువ్వు ఎనభై ఏళ్ళు ఆమెవు, ఇంకా నువ్వు ఇది చేయలేకుండా పెద్దమ్మ, మేము చేసుకుంటాము, మా సంఘం మాకన్నా ఇయ్యారంటే మేము అన్నీ ప్రశ్నించుతున్నామని సుబ్బయ్య సార్ను శోభా మేడంను పెట్టుకొని మమ్మల్ని కొంచెం చాలా ఇబ్బందులు పాలు చేశారు. మేము ఆ ఇబ్బందులు తట్టుకోలేక స్పందనను ఆశ్రయం ఇచ్చినాము. స్పందనకు పదిసార్లు పెట్టినా కానీ మాకు న్యాయం జరగలేదు. మేము మళ్ళీ కమిషనర్ సార్ దగ్గరికి వచ్చి మొరపెట్టుకొని, సార్ మా డబ్బులను లెక్కశారంగా మాది ఎంత ఉందో మా లెక్కలు చెప్పి మాకు కాశీనాయనలో రావాల్సినది ఇప్పియండి, మమ్మల్ని జ్యోతిలో వేశారు, ఎక్కడ ఉండేది మా డబ్బులు తెలియడం లేదని మేము ప్రశ్నిస్తే నన్ను భయభ్రాంతులను చేసి నాకు బీపీ పెంచి నేను ఆటో ప్రాబ్లంతో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. తర్వాత పోయి కలెక్టర్ గారిని కలిశాను, పీడీ గారిని కర్నూలు పోయి కలిశాను. ఎక్కడ పోయినా నాకు న్యాయం జరగలేదు. దౌర్జన్యంగా నాకు అకౌంట్ నెంబర్ తీసుకొని అకౌంట్లో వేసేసారు. మామూలుగా నేను కట్టిన వరకే, కానీ మళ్ళీ నీది ఐదు వేలు ఉంది జ్యోతిష్యలోని నాకు లెటర్ ఇచ్చారు. మరి జ్యోతిష్యలో ఐదు వేలు ఉన్నప్పుడు నాకు సంఘంలో తీసేసినామని ఎలా నన్ను తీర్మానిస్తారు? నన్ను తీసేయడానికి వీళ్ళెవరు? డబ్బులు ఉందని వాళ్ళే చెప్తున్నారు, తీసేసామని వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు లోన్కి పోతే ఆ ఏడో నెల వచ్చింది, నాకు లోన్ లేదు. నాది పొదుపు సక్రమంగా జరుగుతుంది, లక్ష డెబ్బై వేలు పొదుపులో ఉంది నా డబ్బు. నేను ఇంత ఇంత క్రమశిక్షణగా చేస్తున్నా కానీ నన్ను తీసేశారు. ఈ గ్రూప్లో ఉండే వాళ్ళని ఈ గ్రూప్లో పెట్టి లోన్ తీస్తున్నారు, ఈ గ్రూప్లో ఉండాలి ఈ గ్రూప్లో పెట్టి డబల్ లోన్లు తీస్తూ సుబ్బయ్య ఇది ఆధార్ సీడీ చేయడము డబుల్ డబుల్ చేస్తున్నాడు. అతను కరెక్టా? ఒక ఎనభై వేలు జీతం తీసుకున్నా పది రోజులు అయింది. నందిని గ్రూప్లో నుంచి లోన్ తీసుకుంది ఆమె, లక్ష్మీదేవి అని, ఎన్నపూస లక్ష్మీదేవి. వీళ్ళు కరెక్టా? మేము బీద పిల్లలను నేను మెయింటైన్ చేస్తా మంచిగా కట్టుకుంటా ఉంటే మాది రాంగా? మా నగరంలో పదకొండు గ్రూపులను ఆర్పి లలిత దందా చేసి పారిపోతే సుబ్బయ్య శోభా మేడం సీక్రెట్గా మెయింటైన్ చేసి వాళ్ళ మీటింగ్ పెట్టి లోపల లోపల మద్దనాలు జరిపి వాళ్ళని ఎవరిని బయటికి రానియకోకుండా ఈరోజు ఇంటికి పోయి అడిగితే సుబ్బయ్య సారు మాకు మళ్ళీ ఫోన్ చేసి అరిచినాడమ్మా అని ఒక్కరు రాలేదు, భయపడిస్తున్నాడు ఫోన్లలోనే. ఇది మాకు జరుగుతున్నది. ఒక ఆర్పి వచ్చేసి రెండు సంఘాలకు అది రాస్తుంది. జ్యోతిష్యలేపుకు కాశీనాయనకు ఒకటే ఆర్పి ఉంది. ఒక ఆర్పి డబ్బులు తీసుకొని తొమ్మిది పదకొండు సంఘాలలో ఒక్కొక్క సంఘంలో ఆరు లక్షలు, ఐదు లక్షలు, ఎనభై వేలు, డెబ్బై వేలు ఎంత కావాలంటే అంత దోసుకొని అమ్మాయి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది ఇప్పుడు రెండు సంఘాలకు ప్రెసిడెంట్ ఎవరు? జ్యోతిషుల ప్రెసిడెంటే నాలుగు లక్షలు వాడుక తిని ఐదేళ్ళు అయింది. జగనన్న లెక్క వచ్చే లెక్క పది మందికి ఒక్కరికి పంచడం లే. వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా సుబ్బయ్య సార్ను వాళ్ళని అందరినీ మూసిపెట్టిస్తున్నాడు, ఏం నోరు ఎత్తనీయడం లేదు, సైలెంట్గా. ఇప్పుడు ఐదేళ్ళు అయింది, లోన్ తీరలేదు. ఆమె అర్హురాలు మా సంఘానికి ప్రెసిడెంట్, జ్యోతిష లేపులకు ప్రెసిడెంట్ ఆమె కరెక్టా? మేము కరెక్ట్ గట్టి కరెక్ట్గా మెయింటైన్ చేసే వాళ్ళం, మేము రాంగా? మమ్మల్ని ఏ విధంగా తీసేశారు సార్ వీళ్ళు? మేము అడిగినందుకు మమ్మల్ని బలి చేశారు సార్. మా సంఘంలో లేవు నువ్వని. మేము ఏ రకంగా సంఘంలో లేము సార్? మేము కట్టలేదా? మేము ప్రతి లోన్ తీసుకుంటానే ఆర్పి లలితకి సంఘం సంవత్సరంది ఒక్కటేసారి చెల్లించుకుంటూ వచ్చాను. నేను కట్టిన దానిలోకి రిసిప్ట్ అడిగితే అక్క దీనికి రిసిప్ట్ ఇయ్యమక్క అని కూడా అనింది అమ్మాయి. అన్నీ అడుగునేసుకుంటా ముసలామె ఆమె ఏరక తిని ఈరోజు సంఘంలో లెక్కలు గ్రూప్లో లెక్కలు తీసుకొని ఆమె పరారైతే జవాబు లేదు ఈ రోజు వరకు. ఇంక ఎక్కడ ఎవరిని అడగాలి సార్? ఈరోజు నాకు సంఘంలో లెక్క లేదంటున్నాడు. నేను ఆర్పి లలితకు ప్రతి సంవత్సరం కడతా వచ్చిన, నేను అడిగిన దానికి లేదు. నాకు శ్రీనిధి లెక్కనే నేను డబ్బులు అడిగినది, సంఘంలో డబ్బులు అడగలే. నేను శ్రీనిధి డబ్బులు అడిగాను. సంఘంకు శ్రీనిధికి సంబంధం ఏంటి? నన్ను సంఘంలోంచి ఎలా తీసేస్తారు? నాకు దయచేసి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
మాకు నువ్వు పాలు వడ్డీలు రాలే,
లెక్కలు తీసుకునే ఆమె నా దగ్గర.
ఉమ్.
అది పశువు కంది రాలే, ఈ జగన్ నువ్వు బాబు
ఉమ్.
నా ఆలగడ్డ
చేసినది రాలే.
ఉమ్.
సంఘంలో మొత్తంలో ఉండాలి నాది అవినీతి.
లేదనుకున్న ఒక కంతు వచ్చింది మంచికి రెండు వేల ఐదు వందలు
మొత్తం సంఘాలలో ప్రతి ఐక్య
ఉమ్.
అంతే.
సంఘంలో రెండు రెండు లోన్లు తీసి రుణమాఫీ వీకినారు సంఘం
మిగతా లోన్లు అవి వస్తున్నాయా?
లోన్లు మేము ఆ
ప్రెసిడెంట్లు. ఒక్కొక్క
లోను
గ్రూపు మా
గ్రూపులో దీంట్లో
పొదుపే కట్టడం లే.
కట్టడం లేదు మా.
ఎవరంతా వాళ్ళు లెక్కలు తిని
ఐక్య సంఘం ప్రెసిడెంట్ లోన్ తీసింటే అది ఎవరన్నా తీసుకుంది,
ఎవరు తిన్నారో ఏమో
ఎత్తిపోతాయని ఎవరు కట్టలే.
దీంట్లో తీసింటే
తెలుదు మాకు.
మేమేమో వెనకమ్మడే కట్టినాము.
లీడర్ని మద్దతు తీసుకుంటుంది. మే ఆ లెక్కల్లో నాకే
మేమంతా కట్టి మేము ఊరుకున్నాము.
ఇప్పుడు వీళ్ళు మెప్మా సిబ్బంది సుబ్బయ్య, సిఎంఎం శోభమ్మ ఏమంటున్నారు?
కడతానే నీ అకౌంట్లో కొట్టించుకొని నాకు కొట్టు. కొన్ని లక్షలు లబ్ధి పొందుతున్నారు.
ఏ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుదు.
మా నగరంలో ముసిలిదే దగ్గర దగ్గర అంటే ఒక ఇరవై లక్షలు తినింటారు, అంతా ఇంత కాదు.
లీడర్ ఉండాలా? అదే మేము
వాళ్ళ
ఇప్పుడు
తోలుకొని వచ్చి
తేదక్క పంపించింది పోయి మేడం.
ఎప్పుడు ఆరు నెలల క్రితం.
గ్రూప్ పేరు స్నేహ గ్రూపు, ఐక్య సంఘం పేరు సాయి కృప ఐక్య సంఘం మాది. స్నేహ గ్రూపులో ఫస్ట్ లీడర్ కృష్ణకుమారి అనే ఆమె సెకండ్ లీడర్కి డబ్బులు ఇచ్చి సభ్యుల తల్లా ఫస్ట్ లీడర్ తీసుకుంది. తీసుకొని ఇప్పుడు డబ్బులు కట్టలేదని బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్ గారు ఫోన్ చేస్తే సెకండ్ లీడర్కి ఇచ్చినానని మాట్లాడుతుంది. కానీ ఎక్కడెక్కడో పంచాయతీలలో పెడతాది. మేము ముందుకు వెళ్ళి పోయేసరికి అక్కడికి రాదు. ఇంకా స్టేషన్కి పోయింది, ఎమ్మెల్యే గారి దగ్గర పోయింది, ఎస్పీ గారి దగ్గర పోయింది, సిఐ గారి దగ్గర పోయింది, మెప్మా ఆఫీస్కి వచ్చింది. కానీ ఎక్కడ మాకు న్యాయం జరగలే.
ప్రతి చోటికి ఫస్ట్ పోతాది, మేము పోయేసరికి రాదు. తప్పు చేయకుంటే మేము ఎక్కడికి పిలిచినా ధైర్యంగా మాట్లాడాలి. వచ్చి ఏడ్చడము, మాట్లాడకుండా కూర్చోవడము ఇట్లా చేస్తుంది. కానీ మెప్మా ఆఫీసు ఫస్ట్ లీడర్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారో అర్థం కావడం లేదు. లంచం తినకుంటే ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? మాట్లాడద్దు, సుబ్బయ్య మాట్లాడతాడు, మాట్లాడద్దు, మీరు రాండి మీటింగ్ అని పిలుస్తారు ఫోన్ చేసి. ఇక్కడికి వచ్చినాక మీరు మాట్లాడద్దు, మీరు అరసద్దు. మేము ఏమైతాం అతనికి? అమ్మలే అక్కలే ఏముండవన్నా వెనక ముందు. ఎందుకు అసభ్యకరంగా మాట్లాడతాడు అతను? మనిషితో రెండు వేలు వసూలు చేసింది నా లోన్కు. ఎవరికి అంటే సుబ్బయ్యకి ఆరు వందలు ఇవ్వాలా, ఆర్పీకి ఆరు వందలు ఇవ్వాలా అని కృష్ణకుమారి అనే ఆమె ఫస్ట్ లీడర్ చెప్పేసింది స్నేహ గ్రూప్లో. మేము ఏదన్నా మాట్లాడితే ఏ ఏంది నువ్వు పో అంటాడు సుబ్బయ్య, మాట్లాడద్దు అంటాడు. మీటింగ్కి వచ్చినాక మాట్లాడకుండా ఎట్టుండాలా? సభ్యుల్ని మాట్లాడినాడు, నా సభ్యుల్ని నన్ను మాట్లాడినాడు. అసభ్యకరంగా లేడీస్తో మాట్లాడతాడు అతను. మర్యాద అనేది ఉండదా లేడీస్కి? ప్రపంచంలో ఎక్కడ ఆడవాళ్ళు ముందడుగు వేయకూడదా?
రైట్ మా.
మాట్లాడు కుమార్ చెప్పినది నేను. ఇటు ఫస్ట్ లీడర్ కృష్ణకుమార్ అనే ఆమె వ్యక్తి ఒక సభ్యురాలకు రాసింది అన్న, రాసి ఫోర్జీ సంతకాలు అంటుంది. ఇవి ఫోర్జీ సంతకాలు అన్నట్టు మెప్మా ఆఫీసర్లు ఫస్ట్ లీడరు కుమ్మక్కై మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ నిరూపించాలా? చట్టపరమైన ఏ చర్యలు తీసుకుంటారో చట్టపరంగా ప్రభుత్వ గవర్నమెంట్ ఆఫీసర్లు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, డిఎస్పీ ఆఫీస్ గారు కానీ, ఈ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా సరే దీంట్లో న్యాయం చేయమని మా మనవి. న్యాయం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం ఆఫీసర్లను. ముఖ్యంగా సుబ్బయ్య మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నేను స్నేహ గ్రూప్లో లేను. కా లోన్ ఇస్తానని చెప్పి నన్ను చేర్పించుకుంది. లోన్ ఇస్తానని చెప్పి డెబ్బై వేలకు గాను పదివేలు ఇచ్చింది. ఆ పదివేలలో మూడు వేల ఆరు వందలు చేతికి ఇచ్చింది. వద్దక్క నాకు తీసేయంటే సర్లే సత్య నేను ఊరికి పోతున్నా, మళ్ళీ వచ్చినాక తీసేస్తా అని చెప్పి తీసేయలే, మర్చిపోయినా. నేను ఇంకా చేయలే అనమాట, దాంట్లో లేను. కానీ తర్వాత ఇప్పుడు ఓపెన్ అయింది, నోటీస్ వచ్చినాక తర్వాత ఆమె ఫోన్ చేసి అడిగితే, ఎందుకుంటావు సత్య నువ్వు లేవు, నా గ్రూప్లో లేవు, మెప్మాలో లేవు, బ్యాంకులో లేవు, నీకు ఎవరు పెట్టినారు ఆ నోటీస్ నాకు పంపి నేను మాట్లాడతా వాళ్ళతో అంటే, సర్లే అక్క నేను వస్తాను నువ్వు రా మన ఇద్దరం పోదామంటే, నేను రాను నువ్వే పోయి చేసుకో, నాకు తెలియదు దీని ప్రాబ్లం నాకు చెప్పాకంటే, సర్లే అక్క నేను చెక్ చేసినాక నేను ఫోన్ చేస్తా అంటే, సర్లే సత్య వచ్చినాక చెయ్యి నేను మాట్లాడతా అనింది. సర్లే ఊకేనా ఇప్పుడు ఫోన్ నేను వచ్చింది మీటింగ్ పెట్టింటే నీకు లేదని చెప్పింది. కానీ ఇప్పుడు కూడా ఆమె ఏమంటుంది, కట్టుకో చేసుకో నాకు తెలియదు అంటుంది. నాది బ్యాంక్ నోటీస్ బ్యాంక్లో క్లోజ్ చేసినారు. నాకు ఇప్పుడు పరిస్థితి బాగాలేదు సార్.
నాకు వాట్సాప్ పెట్టమనింది, మేనేజర్తో
అంటే ఇప్పుడు నీ అకౌంట్ కూడా బ్లాక్ చేసినారా?
బ్యాంక్
మాట్లాడతాననింది అని చెప్పు. నీకు వచ్చిన నోటీస్ పెట్టమని
ఇప్పుడు?
నాకు ఇప్పుడు అకౌంట్ కూడా బ్లాక్ చేసినారు సార్.
ఉంది.
నాకు పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు సార్. మా భర్త డీసెంట్గా చనిపోయినాడు, మా అత్త ఆరోగ్యం బాగాలేదు, ఆమె కూడా ఈ పొదుపులేంది, ఇద్దరు అత్త కొడలు ఉందరు అనేసి తినడానికి మాకు ఈ జీతం మీద బతుకుతున్నాం సార్.
అంటే ఇప్పుడు ఆ జీతం రావడం లేదా?
రాలేదు సార్, అకౌంట్ రావాల్సింది.
అకౌంట్ ద్వారా రావాల్సిందే. ఆహా, అంటే ఇప్పుడు ఆ సీజ్ అయింది కాబట్టి రావడం లేదా?
ఆ సీజ్ అయింది, రాలేదని పోయి అడిగితే కూడా నువ్వు రావాకు, నువ్వు మా ఇంటికి వస్తే మాకు అపశ అపశకనం దరిద్రం, నువ్వు మా ఇంట్లో పిల్లల్ని అంటే ఇప్పుడు నాకు పిల్లలు లేరు సార్, దరిద్రం అని ఎలా అంటారు సార్? ఏమో ఇంటికి ఇచ్చినాక ఆ పిల్ల భర్త డీసెంట్గా చనిపోయినా నువ్వు ఈ మాట అనొచ్చునా? నీ మర్యాద మాట్లాడడానికి అక్క రాని మర్యాద మాట్లాడితే నువ్వు దరిద్రం రావాక మొగుడు కట్టనేస్తాడు సార్, ఇంట్లోకి కూడా రానీయకుండా. అంటే ఇంక మేము అంత దరిద్రం ఉన్నప్పుడు ఎందుకు తీసుకెళ్ళావు? నా పేరు మీద లోన్ తీసుకున్నావే, ఇప్పుడు కడతానని కూడా అనుకున్నావు
నోటీసు వాట్సాప్
సార్. నాకు లోన్ కట్టాలి సార్, నాకు ఆమె నాకు ఇలాంటి చర్యల మీద చర్యలు తీసుకోవాలి సార్, ఈమె మీద కఠినమైన చర్యలు
ఎస్పీ గారు ఎస్పీ గారికి చెప్పడము మా మనవి. మేము తెలియజేయడం ఏమనగా చెప్పు అన్నమాట.
సార్. ఎస్పీ గారికి కూడా.
వచ్చేసి వెంకట సుబ్బయ్య, మన ఆళ్లగడ్డ పురపాలక సంఘం మెప్మాల కమిటీగా పనిచేస్తున్నాను. గత రెండు రోజుల కిందట మూడు రోజుల కిందట వస్తున్నటువంటి ఆ యొక్క యూట్యూబ్లలో అవి వచ్చేసి మీడియాలో వచ్చేసే సమాచారం అంతా తప్పు సార్. దయచేసి మాకు ఇచ్చినటువంటి సమాచారం అయితే కరెక్ట్గా మేము వాళ్ళకందరికీ లోన్లు ఇప్పిస్తాము, పొదుపులు కట్టుకోమని చెప్తాము, లోన్లు కూడా రికవరీ కూడా సక్రమంగా చేసుకోమని చెప్తాను తప్ప వాళ్ళని ఎటువంటి మేము తప్పుదారి పట్టించము. ఎందుకంటే సంఘము కట్టుబాట్లు పద్ధతులు రికవరీ వాళ్ళది బాధ్యత. మేము చెప్పేంత వరకు ట్రైనర్స్ మేము మాత్రమే సార్. మేము ఆర్థికంగా బలోపేతంగా ముందుకు వెళ్ళాలంటే బ్యాంకు ద్వారా వచ్చేసి లోన్లు ఇప్పిస్తాము. సంఘంలో వాళ్ళ తీర్మానం ప్రకారం ఏదైనా ఉంటే పొదుపు ద్వారా కానీ బ్యాంకు ద్వారా కానీ లోన్లు ఇప్పిస్తాం తప్ప మిగతా ఎటువంటి కూడా వెళ్ళ బూటకు మాటలు ఇబ్బంది. ఎందుకంటే ఇది ఊరికి అనవసరంగా ఏంటంటే నేను కూడా ఒక దళిత వర్గానికి సంబంధించిన సీఓని కాబట్టి నన్ను అనవసరంగా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు తప్ప ఈ సంఘాలు ఆ రెండు గ్రూపులు ఆ ఎంబీనగర్ సంబంధించిన వాళ్ళు తప్ప ఆ సంఘాలకు మాకు ఎటువంటి కచ్చపూరితైన కానీ ఇంకోటి కానీ లేదు సార్. మేమందరం సక్రమంగా కట్టుబాట్ల ప్రకారం మా మెప్మా రూల్స్ ప్రకారం పనిచేస్తాం తప్ప ఎటువంటి ఇబ్బంది లేదు. ఊరికి వాళ్ళు మమ్మల్ని ప్రలోభాలకు పెడుతూ ఇబ్బంది పెడుతున్నారు తప్ప ఎటువంటి ఇక్కడ ఉన్నటువంటి వెయ్యి ముప్పై నాలుగు సంఘాలకు లోన్లు ఇప్పిస్తున్నాము. ఈ రోజు కూడా నాలుగో విడత ఆసరా కూడా ఏడు వందల పద్దెనిమిది సంఘాలకు వచ్చింది, ఇరవై కోట్ల దాకా. ఎటువంటి కూడా ఎక్కడ లోటుపాట్లు లేవు, అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు తప్ప ఇంకేం లేదు. దయ ఉంచి ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా, అలాంటివి ఏదైనా తప్పులు ఉన్నా కానీ సంబంధించినటువంటి అధికారుల దగ్గర ఎక్కడైనా మేము వచ్చి చెప్తాము, ఇబ్బంది అయితే లేదు. Thank you sir, thank you అండి, ధన్యవాదాలు.
రైట్.